ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన గీతామహత్యం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. ఏకాధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసేచ్చిరం. భగవద్గీతలో ఒక్క అధ్యాయాన్ని ఎవరు భక్తితో ప్రతిరోజు పఠిస్తున్నారో అతడు రుద్రలోకాన్ని పొంది అక్కడ రుద్రగణాలలో ఒకడుగా చిరకాలం ఉంటాడు. అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి నరతాం యావన్మనుకాలం వసుంధరే. ఓ భూదేవి, ఒక అధ్యాయంలో నాలుగవ భాగం ఎవరు రోజూ పారాయణ చేస్తారో అతడు ఒక మన్వంతర కాలం ఉత్కృష్టమైన మానవ జన్మను పొందుతాడు. గీతాయా శ్లోకదశకం సప్తపంచచతుష్టయం ద్వౌ త్రీణేకం తదర్ధం వా శ్లోకానాం యః పఠేన్నరః చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం గీతాపాఠసమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. గీతలో 10 శ్లోకాలు కానీ, 7 శ్లోకాలు కానీ, 5 కానీ, 4 కానీ, 3 కానీ, 2 కానీ, 1 కానీ లేక కనీసం అర్ధ శ్లోకం కానీ ఎవరు పఠిస్తారో అతడు చంద్రలోకాన్ని పొంది అక్కడ 10,000 సంవత్సరాలు సుఖంగా ఉంటాడు. దీనిలో ఏ సందేహము లేదు. గీతను పఠిస్తూ ఎవరు మరణిస్తారో అతడు ఉత్తమమైన మానవ జన్మను పొందుతాడు. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం గీతేత్యుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్. ఆ విధంగా అతడు మానవుడిగా పుట్టి గీతాభ్యాసాన్ని చేస్తూ ఉత్తమమైన మోక్షాన్ని పొందుతాడు. గీతా గీతా అని ఉచ్చరిస్తూ ప్రాణాలను విడిచివాడు సద్గతిని పొందుతాడు. గీతార్థశ్రవణాసక్తో మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. మహాపాపాత్ముడైన గీతార్థాన్ని వినడం కోసం ఆసక్తి కలవాడైతే వైకుంఠాన్ని పొంది అక్కడ విష్ణువుతో సహా ఆనందాన్ని అనుభవిస్తాడు. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞేయో దేహాంతే పరమం పదం.
గీతార్థాన్ని ఎవరు నిత్యము చింతన చేస్తూ ఉంటారో అతడు అనేక కర్మలు చేసినా జీవన్ముక్తుడే అని చెప్పబడ్డాడు. దేహపతనానంతరం అతడు పరమాత్మ పదమును పొందుతాడు. గీతామాశ్రిత్య బహవో భూభుజో జనకాదయః నిర్ధూతకల్మషాలోకే గీతాయతాః పరం పదం. ఈ లోకంలో గీతను ఆశ్రయించిన జనకుడు మొదలైన రాజులు అనేక మంది పాపరహితులై పరమాత్మ పదాన్ని పొందారు. గీతాయా పఠనం కృత్వా మహాత్మ్యం నైవ యః పఠేత్ వృధా పాఠో భవేత్తస్య శ్రమ ఏవ హ్యుదాహృతః. గీతను పఠించిన తర్వాత మహాత్మ్యాన్ని ఎవరు పఠించకుండా ఉంటారో అతని పారాయణము వ్యర్థమే అవుతుంది, తగిన ఫలితం ఇవ్వదు. కాబట్టి అటువంటి వారి గీతా పఠనం శ్రమ మాత్రమే అని చెప్పబడింది. ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః సతత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. ఈ మహాత్యంతో పాటు గీతాపారాయణ చేయువాడు పైన తెలియజేసిన ఫలితాన్ని పొంది దుర్లభమైన మోక్షాన్ని పొందుతాడు. సూత ఉవాచ మహాత్మ్యమేతద్గీతాయ మయా ప్రోక్తం సనాతనం గీతాంతే చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఓ శౌనకాది మహర్షులారా, ఈ విధంగా సనాతనమైన గీతా మహత్యాన్ని నేను మీకు తెలియచేశాను. దీనిని గీతాపారాయణ తరువాత ఎవరు పఠిస్తారో వారు పైన తెలియచేసిన ఫలితాన్ని పొందుతారు అని సూత మహాముని శౌనకాది మహర్షులకు వివరించారు. ఓం ఇతి శ్రీ వరాహపురాణే గీతామహాత్మ్యం సంపూర్ణం. వరాహపురాణం నందలి గీతామహాత్మ్యం సమాప్తం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువు భూదేవికి తెలియచేసిన శ్రీమద్భగవద్గీతా మహత్యం. శ్రీమద్భగవద్గీతలోని 18 అధ్యాయాలను శ్లోకభావ సహితంగా వినడానికి, అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.